ఇది వచ్చి అన్కట్ డైమండ్స్ మా. స్టార్టింగ్ నుంచి మీరు చూడండి, అన్కట్ డైమండ్స్ వస్తాయి. ఫిట్టింగ్ వచ్చేసి మీకు అన్కట్ డైమండ్స్ వస్తుంది. 1 గ్రామ్ పామింగ్లోనే మీకు అన్కట్ డైమండ్స్లో మధ్యలో రూబీ రూబీ అండ్ ఇక్కడ ఫెదర్ మోడల్ వచ్చింది చూడండి. మీకు ఫెదర్ మోడల్ మధ్యలో వచ్చి ఫ్లవర్ వస్తుంది. అండ్ ఇది గణేష్ మోడల్ మా. గణేష్ మీకు స్పెషాలిటీ ఈ సెట్లో వచ్చేసి, స్పెషాలిటీ వచ్చేసి గణేష్ మీకు వినాయకుడు. నేను మెల్లగా మనం కిందకి వెళ్తూ ఉంటే ఫ్లవర్ మోడల్ వస్తుంది. మధ్యలో వచ్చేసి మళ్ళీ మీకు లక్ష్మీదేవి వస్తుంది చూడండి. లక్ష్మీదేవి విత్ రూబీస్ కటింగ్ వస్తుంది కింద. అండ్ then తర్వాత మీకు విఘ్నేశ్వరుడు. మళ్ళీ స్టెప్ బై స్టెప్ వస్తుంది మీకు. ఇట్లా నుంచి చూడండి, ఇక్కడ నుంచి చూడండి, స్టెప్ బై స్టెప్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి గణేష్, మధ్యలో లక్ష్మీదేవి, ఫ్లవర్స్ వస్తాయి. దాని తర్వాత మళ్ళీ గణేష్, తర్వాత వచ్చేసి feather model and uncut diamonds వస్తుంది. అండ్ బుట్టలు కూడా యూనిక్గా వచ్చాయి. ఎలిఫెంట్ మోడల్ వస్తుంది. పైన స్టడ్ వచ్చేసి ఎలిఫెంట్ వస్తుంది. కింద వచ్చేసి మీకు ఈ బుట్ట మోడల్స్ కానీ హ్యాంగింగ్స్ వచ్చి డ్రాపింగ్ వచ్చేసి పర్ల్స్ వస్తుంది. ఇప్పుడు రామచిలుకలమ్మా. కింద వచ్చేసి మామిడి పింద, దానిపైన వచ్చేసి రామచిలుక. రామచిలుక చిలుకల మోడలు. చిలుకల మోడల్ అట్లాగే వస్తుంది కింద వరకు. పైన లైన్ వచ్చేసి పర్ల్స్ వస్తాయి మీకు. కింద లైన్ అంతా మామిడి పిందెలు విత్ సీజెడ్స్. అండ్ కిందకు వచ్చేటప్పటికి మీకు లక్ష్మీదేవి పెండెంట్ వచ్చేసి లక్ష్మీదేవి వస్తుంది. పైన రూబీ వస్తుంది, అటు ఇటు ఎమరాల్డ్స్. కింద డ్రాపింగ్ వచ్చేసి మోనాలిసా బీడ్స్ వస్తాయి మాకు. మోనాలిసా బీడ్స్ తోటి కంటి మోడల్ ఇందాక చెప్పాను కదా, దాంట్లోనే పింక్ అనమాట. Pink with dropping with pearls and Mona Lisa beads. Mona Lisa beads వచ్చి బేబీ పింక్ వచ్చాయి. మధ్యలో మీకు కంటి మోడల్లో మధ్యలో అటాచ్మెంట్ వచ్చి పర్ల్ వచ్చింది. తర్వాత మీకు లాకెట్ వచ్చేసి లక్ష్మీదేవి వస్తుంది. అండ్ విత్ అన్కట్ డైమండ్స్, కింద అన్కట్ డైమండ్స్ తోటి ఫినిషింగ్ ఇచ్చారు చూడండి. Dropping with pearls and Mona Lisa beads, pink Mona Lisa beads.